దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేతల పెట్టవోయ్, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడబోయి,
పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడబోయి.
తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్,
తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడేను మనిషోయ్.
తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా.
మిత్రులారా, ప్రజాకవి గురజాడ జయంతి సెప్టెంబర్ 21. గురజాడ రాసిన దేశభక్తి గీతం ప్రజాస్వామిక విలువలకు కార్యాచరణ ప్రణాళిక అంటారు పిఎస్ నాగరాజు గారు. వారు రాసిన వ్యాసాన్ని మీకు ఇప్పుడు వినిపిస్తున్నాను. సాహిత్యం సామాజిక బాధ్యతతో నిర్వహిస్తే కాలక్రమంలో అది చరిత్రగా స్థానం పొందుతుంది. చారిత్రక విలువను పొందిన సాహిత్యం సాంస్కృతిక వాహిక అవుతుంది. అందుకే సాహిత్యాన్ని ఆయా కాలాల అవసరాల రీత్యా విశ్లేషించుకోవడం ఒక సామాజిక బాధ్యత. గొప్ప సాహిత్యాన్ని ప్రతి కాలం మలుపులోనూ విమర్శనాత్మకంగా చర్చించుకోవడం ఒక చారిత్రక అవసరం. 14 చరణాల 56 పంక్తుల గురజాడ దేశభక్తి గీతాన్ని ప్రపంచ భాషల అన్నింటిలోకి అనువాదం చేసి నిలువెత్తు పటాలు కట్టి ఐక్యరాజ్య సమితి సమావేశ మందిరంలో పెట్టాలని ఆచార్య రోణంకి అప్పలస్వామి గారు ఆకాంక్షించారు. 14 భాషల విజ్ఞానం, సాహిత్య సాంస్కృతిక చైతన్యం అతని చేత అలా అనిపించాయి.
శ్రీశ్రీ మాటల్లోనే చెప్పుకోవాలంటే, గురజాడ రచనలన్నీ నష్టమైపోయి ఒక్క దేశభక్తి గీతం మిగిలినా చాలును, అతడు ప్రపంచ కవులలో ఒక్కడుగా లెక్కించదగిన మహాకవి అని రుజువు కావడానికి. ఎందువల్లనంటే దేశభక్తి గీతం సమస్త ప్రపంచ మహాజనుల జాతీయ గీతం. రామాయణాది భారతాది ఇతిహాసాలకున్న విలువ ఈ ఒక్క గీతానికి ఉందని కొందరు ఆశ్చర్యపోతున్నారేమో, కానీ ఆశ్చర్యకరమైన యథార్థం ఇది. కాలం గడుస్తున్న కొద్దీ బలం సంతరించుకునే కొద్దిపాటి మహాకావ్యాలలో ఒకటిగా దీనిని గుర్తించక తప్పదు. ఒక తెలుగు కవి ప్రపంచానికిచ్చిన కవిత్వపు కానుక ఇది. మానవుని ఆధ్యాత్మిక యాత్రలో భగవద్గీతకున్న ప్రత్యేక స్థానం గురజాడ కవి దేశభక్తి గీతానికి ఉంది. ఒక కాలానికి, ఒక స్థలానికి పరిమితం కాని సందేశం ఇచ్చేది ఈ గీతం. పావురంలాగా ప్రశాంతంగా రవళిస్తూనే సింహం చేసే క్షేళాధ్వనిని స్ఫురింపజేస్తుంది ఈ గీతమని ఇది వరకు ఒక చోట పిఎస్ నాగరాజు గారే రాశారు. ఈ సంక్లిష్ట సంక్షోభ పరాధీన విధ్వంసక పరిస్థితుల కూడలిలో నిలబడి దేశభక్తి గీతంలో గురజాడ ఏ విలువల్ని ప్రబోధించాడో, వాటి నేపథ్యం ఏమిటో, వాటి ఆవశ్యకత ఏమిటో ఆలోచిస్తే గురజాడ దేశభక్తి గీతం నిజమైన ప్రజాస్వామ్యాన్ని, సమాజాన్ని సాధించడానికి, నడిపించడానికి తోడ్పడే కార్యాచరణ ప్రణాళిక, మేనిఫెస్టో అని చెప్పక తప్పదు. ప్రజాస్వామ్యం అంటే జీవన పార్శ్వాలన్నింటినీ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా, కళా వినోదాల పరంగా ఒక ఉన్నత మానవీయ సంస్కారాన్ని వికసింపజేసే మహోన్నత స్వేచ్ఛ అని, సమానత్వమని, సౌభ్రాతృత్వమని ఈ దేశానికి ఎప్పుడు అనుభవపూర్వకంగా అందుబాటులోనికి వస్తుందో, శాస్త్రీయ ఆలోచన విధానంతో, వాస్తవిక దృక్పథంతో మానవీయతని ప్రకాశింపజేసుకోవడమే ప్రజాస్వామిక విలువ అని గురజాడ ఎలా గ్రహించగలిగాడు? మతం వేరైతేనేమోయి మనసులొకటై మనుషులుంటే అని లౌకిక భావజాల స్ఫూర్తిని ఏ ఉద్యమ చైతన్యం నుండి అందుకోగలిగాడు? జాతీయ ఆర్థిక స్వయం ప్రతిపత్తితో కూడిన వ్యవసాయక, పారిశ్రామిక, సేవా రంగాల సమతుల్యమైన అభివృద్ధి అన్ని వర్గాల ప్రజల ప్రగతికి బాధ్యత వహించడం ప్రజాస్వామిక కర్తవ్యం అని గురజాడ ఈ గీతంలో గట్టిగా, అంత లోతుగా ఎలా చెప్పగలిగాడు? ఫ్రెంచి విప్లవం స్ఫూర్తితో ఆ కాలపు సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమపు వికాసంతో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం లాంటి సామాజిక చైతన్యాలతో ప్రభావితుడై ప్రజాస్వామిక తత్వాన్ని అందుకున్న గురజాడ దేశభక్తి గీతాన్ని భారత ప్రజానీకానికి ఒక ఉద్యమ దీక్షతో అందించిన ప్రజాకవి అయ్యాడు.
ఈసురోమని మనుజులుంటే దేశమే గతి బాగుపడునోయ్. ఈసురోమని మనుజులుంటే దేశమే గతి బాగుపడునోయ్. తల్దుకుని కళలెల్ల నేర్చుకొని దేశీ సరుకులు నింపవోయ్.
చల్లుకొని కలలల్ల నేర్చుకొని దేశ సరుకులు నింపవో.
మంచిని పెంచడానికి, ప్రేమించడానికి, చెడును ద్వేషించడానికి దేశభక్తి గీతంతో జీవిత కోణాలను రాపిడి పెట్టుకోవాలి. ఒట్టి మాటలు కట్టిపెట్టి నిజమైన, వాస్తవమైన, నిరాడంబరమైన, నిశితమైన, నిబద్ధమైన గట్టి మేలు దేశానికి ఆచరణలో చూపించడానికి ముందుకు రమ్మని 1910లోనే గురజాడ ఒక వెలుగుజాడను ప్రసరించాడు ఈ దేశం మీద, కాదు కాదు ఈ ప్రపంచం మీద. దేశాన్ని భక్తితో ప్రేమించడం అంటే పొరుగు దేశాన్ని ద్వేషించడం కాదు. గురజాడ దేశభక్తి గీతం సమస్త ప్రజలని ఐక్యం చేసే శక్తి కలిగిన మానవీయ ప్రపంచ దేశభక్తి గీతం. పాడి పంట మనిషి స్థిర జీవితానికి మూలకందం. వాటి వల్లే సంచార జీవుడైన ఆది మానవుడు ఊరు, వాడ, రాజ్యం, దేశం అనే ఉనికిలోకి రాగలిగాడు. ఆ పాడి పంటలు పొంగిపొర్లే దారిలో పాటుపడితేనే తిండి, తిండి కలిగితేనే కండ, కండ కలిగి ఆరోగ్యంగా ఉన్నవాడే మనిషి. అందుకే ఏ దేశానికైనా ఆహార విధానం కీలకమైనదిగా భావించి గురజాడ దేశభక్తి గీతంలో మునుముందుగా ఈ విషయాల్ని విస్పష్ట స్వరంతో సూచిస్తాడు. మన గ్రామీణ ఆర్థిక వ్యవస్థని హరిత విప్లవం పేరు మీద బహుళజాతి కంపెనీల గొడ్డుమోతు విత్తనాలతో, రసాయనిక ఎరువులతో, పురుగు మందులతో, గిట్టుబాటుగాని ధరలతో, కనీస ధరకైనా చెల్లని శ్రమగా మట్టి బతుకుల్ని నెట్టేసి అప్పుల అంపశయ్య మీదకి మడిచెక్కని ఎక్కించి జాతి సాగు సంపదని కొల్లగొట్టి 7 సముద్రాల కవతల బొక్కసాలను నింపే 70 ఏళ్ల క్రితం నాటి పరాధీన పాలక విధానాలిక్కడ 300 ఏళ్ల వలస పాలనకు కొనసాగింపుగా సాగుతూనే ఉన్నాయి. ఈసురోమని మనుషులుంటే దేశం ఎలా బాగుపడుతుందని ఆక్రోశించి నిలదీస్తాడు గురజాడ. మేలుకొని అన్ని రకాల శాస్త్ర, సాంకేతిక, సామాజిక, వైజ్ఞానిక విద్యలు నేర్చుకొని దేశీ సరుకులతో జాతీయ స్వయం పోషక ఆర్థిక విధానాన్ని అభివృద్ధి చేసుకుంటేనే దేశం తన కాళ్ల మీద తాను నిలబడుతుందని మరణశయ్యమించి కూడా ఆవేశపడుతూ ఆక్రోశించాడు గురజాడ.
ప్రజాస్వామిక దేశానికి తప్పనిసరిగా ఉండాల్సిన స్వయం సమృద్ధి, దేశీయ ఆర్థిక విధానాన్ని ఖచ్చితమైన ఆర్థికవేత్తగా దూరదృష్టితో, వజ్ర కఠోర చిత్తంతో గురజాడ అందుకే సూచిస్తాడు. ఈర్ష్య ద్వేషాలు, స్వార్థ మూర్ఖత్వాలు, సంకుచిత సంచితాలు దేశం మూలుగుల్ని పీల్చి పీపిచేస్తాయని ఆనాడే గురజాడ హెచ్చరించినా దేశం కాసుకోలేకపోయింది. ఈనాడు అవినీతిమయమైన కుంభకోణాలే పరువు ప్రతిష్టలై దేశ ముఖచిత్రాన్ని ఛిద్రం చేశాయి. సొంత లాభం అంతా మానుకోవడం అందరికీ సాధ్యం కాదు. కానీ సామాజిక జీవనం గడుపుతున్నందుకు కొంతమేరకు సొంత లాభాన్ని వదులుకోవడం ఎంతో ఆవశ్యకమని, తద్వారా పొరుగువారికి తోడ్పడే జీవన వైఖరి సహజీవన సౌరభాన్ని వెదజల్లుతాయని ఎరుక కలిగిస్తాడు గురజాడ. వ్యక్తిగతం సమిష్టికి ఒదిగుండాలన్న ప్రజాస్వామిక స్ఫూర్తిని దేశభక్తి గీతం చాలా బలంగా ప్రతిపాదిస్తోంది. దేశమంటే చెట్లు, పుట్టలు, వందల ఎకరాల భూములు, నదులు, కొండలు, ఖనిజాలు, అడవులు, గ్రానైట్లు కావని, దేశమంటే రక్త మాంసాలతో, శ్రమసారంతో, మానవ సంబంధాలతో, మమతానురాగాలతో, సహృదయ వికాసంతో, సంస్కార సంపదలతో విలసిల్లే మనుషులని తొట్టి తొలిగా ప్రపంచానికి కొత్త నిర్వచనాన్ని అందించి దేశస్థులంతా చట్టపట్టాలు పట్టుకుని ఒకే తాటిపై నడవాలని ఆకాంక్షించిన ప్రజాస్వామిక స్వాప్నికుడు ప్రజాకవి గురజాడ.
దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయి.
దేశాభిమానం నాకే కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్.
పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయి.
పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయ్.
ఆకులందున అణగిమణిగి కోయిల కూసినట్లు ప్రజల మధ్య ప్రజల్లో మమేకమై జీవిస్తూ అణకువగా కవిగాని రచయితగాని తన రచనలను ప్రజల నుండి ప్రజలకు అందించాలని, ఆ రచనల వల్ల ప్రజల్లో దేశం పట్ల అభిమానం మొలకెత్తాలని ఆశించాడు. ఆ పని చేసి కవిగాని రచయిత గాని అహంకారంతో, ఆధిక్యతాభావంతో సమాజం నుండి లంకలాగా వేరుపడకూడదని, అణకువగా ప్రజా ప్రవాహంలో అలలెత్తాలని సాహిత్యోద్యమ కర్తవ్యాలను ఆనాడే స్పష్టమైన చూపుతో నిర్దేశిస్తాడు గురజాడ. దేశం ఒక మహావృక్షం. అది ప్రేమలనే పూలను పుయ్యాలి. కష్టజీవుల చెమటతో ఆ మహావృక్షం మూలం తడవాలి. ధనం పంటలు పండాలి. అలా పండిన సంపద పాటుపడే వాళ్ళందరికీ సమానంగా అందాలని ప్రజాస్వామ్య విలువల సారాంశాన్ని సారవంతమైన నిరాడంబరమైన కవితలు పొందుపరిచిన కలలుగనే వాస్తవికతవాది గురజాడ.
దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక కళా వికాసాలన్నింటినీ ఎంత పొందికగా సూత్రీకరించి దేశ ప్రజాస్వామిక విధానాన్ని సాహిత్య ప్రక్రియ ద్వారా అందించిన రచన ప్రపంచంలో మరొకటి లేదేమోనని పెద్దల ద్వారా తెలుస్తోంది. అది కూడా ప్రజల భాషలో చెప్పడం మరో విశేషం. అసలు ప్రజలకు అర్థమయ్యే భాషలో పాలన లేకపోతే, మాతృభాషలో చదువు లేకపోతే అది ప్రజాస్వామ్యం ఎలా అవుతుందో. 100కి 70 మంది ప్రజల తిండి, బట్ట, ఇల్లు, విద్య, వైద్యం, కళాస్వాదన కోసం ఈ గీతం ఒక్కొక్క చరణాన్ని ఒక్కొక్క విధాన పత్రంగా అభివృద్ధి చేసి దేశంలో కీలక రంగాలకు కార్యాచరణ ప్రణాళికల్ని సిద్ధం చేసుకోవచ్చు. మహమ్మద్ ఇక్బాల్ సారే జహాసే అచ్చా కానీ, బంకించంద్ర చటర్జీ వందే మాతరం కానీ, రవీంద్రుని జనగణమన గాని గురజాడ దేశభక్తి గీతముల దేశ ప్రజల భౌతిక, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక ప్రగతిని చర్చించేవిగా మనకు కనిపించవు. వాటిలో భావుకత ఎక్కువగా ఉంటుంది. అవి దేశాన్ని ప్రశంసించడానికి, ఆరాధించడానికి పరిమితమయ్యాయి. వాస్తవిక దృక్పథంతో ఆచరణాత్మక చైతన్యాన్ని ప్రోధి చేసే దేశభక్తి గీతాన్ని ఏ దేశ ప్రజలైనా పాడుకోవచ్చునన్నట్లు ఆచరించడానికి తగిన ప్రజాస్వామిక విలువల్ని ప్రతిధ్వనిస్తున్నట్లు సర్వప్రపంచ మానవ దేశభక్తి గీతమని ఎంత త్వరగా జాతి గ్రహిస్తే అందులోని నిజమైన ప్రజాస్వామిక కార్యాచరణ ప్రణాళిక అంత త్వరగా భౌతిక శక్తిగా రూపుదాలుస్తుంది. ఈ సందర్భంగా గురజాడకు మరొక్కసారి జోహార్లు చెప్తూ సమాప్తం. ధన్యవాదాలు.
చెట్టపట్టాల్ పట్టుకుని దేశస్థులంతా నడువవలెనోయి.
చెట్ట పట్టాల్ పట్టుకొని దేశస్తులంతా నడువవలెనోయ్.
అన్నదమ్ములావలెను జాతులు మతములన్నీయు మెలగవలెనోయి.
అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీయు మెలగవలెనోయ్.
అన్నదమ్ములావలెను జాతులు మతములన్నీయు మెలగవలెనోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. సొంత లాభం కొంత మానుక పొరుగు వారికి తోడుపడబోయి.
సొంత లాభం కొంత మానుక పొరుగు వారికి తోడుపడబోయ్.
సొంత లాభం కొంత మానుక పొరుగు వారికి తోడుపడబోయి.
సొంత లాభం కొంత మానుక పొరుగు వారికి తోడుపడబోయ్.
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్.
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 మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Me Krishnaiah GV.